ఓం నమః శివాయ. ఓం శ్రీ వీం శనైశ్చరాయ నమః. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఆదరణీయ ప్రేక్షకులారా, ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మన కుంభరాశి వారికి శనిదేవుని దివ్య అనుగ్రహం ఎలా పనిచేస్తుందో, నవంబర్ 15 శనివారం నుండి 18 మంగళవారం వరకు గ్రహచలనం మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకువస్తుందో, వాటికి సరైన పరిష్కారాలేంటో మీ కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం, ధనం, ప్రేమ, విద్య ఈ 10 ప్రధాన అంశాల ఆధారంగా వివరంగా తెలుసుకుందాం. అదృష్టాన్ని తెరవడానికి, జీవితంలో ఉన్న ఇబ్బందులను తొలగించడానికి ఈ వీడియో తప్పక చివరి వరకు చూడండి. శనిదేవుని కరుణతో మీ జీవితంలో శాంతి, సంపద, విజయాలు సర్వదా నిలవాలని మనస్సారా కోరుకుంటున్నాను. కుంభరాశి వారు గత కొన్ని నెలలుగా అనేక మార్పులను, అనేక ఒత్తిడులను, కొన్నిసార్లు మాటల్లో వివరించలేని అనుభవాలను ఎదుర్కొన్నారు. మీ జీవితంలో శాంతిని దూరం చేసిన గ్రహచలనాలు కొన్నిసార్లు మిమ్మల్ని ఒంటరిగా అనిపించేలా చేసిన సందర్భాలు కూడా వచ్చాయి. ముఖ్యంగా శని, రాహు, గురుడు వంటి ప్రధాన గ్రహాలు మీ రోజువారీ జీవితంలో పెద్ద ప్రభావం చూపాయి. ఒకవైపు మీరు ఎంతో కష్టపడి పనిచేసినా ఆ కష్టానికి సరైన గుర్తింపు లభిస్తున్నట్టు ఉండకపోవడం మీ మనసును కొంగదీసింది. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితాలు ఆలస్యంగా రావడం వల్ల ఇదంతా ఎందుకు జరుగుతోంది అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు మెదిలింది. జీవితం ముందుకు వెళ్లాలన్న కోరిక ఉన్నా పాదాలు బరువెక్కినట్టు అనిపించింది. మీలో ఉన్న సహనం ఈ కాలంలో పెద్ద పరీక్షని ఎదుర్కొంది. కుటుంబంలో చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద అపార్థాలకు దారితీసిన సందర్భాలున్నాయి. ఆరోగ్యపరంగా కొంత బలహీనత, మానసిక అలసట, నిద్రలో అంతరాయం, భవిష్యత్తు పట్ల ఆందోళన ఇవన్నీ కలిసి మీ రోజులను కొంత భారంగా మార్చాయి. కొన్ని నిర్ణయాలు సరిగ్గా తీసుకున్నామా లేదా అని మీలో మీరే అనేక సందేహాలు తెచ్చుకున్న క్షణాలేమో ఉన్నాయేమో. కానీ ఈ కాలం మీను బలహీనులను చేయడానికి కాదు, మరింత ధైర్యవంతులను చేయడానికి జరిగిన ఒక సాధన కాలమని గ్రహించాలి. ఈ అనుభవాలన్నీ ఎందుకు అంటే కుంభరాశి ప్రజల జీవితాన్ని నడిపే ప్రధాన శక్తి శనిదేవుడు. శనిదేవుని అనుగ్రహం ఉన్నవారికి కష్టం ఒక శాపం కాదు, అది ఎదగడానికిచ్చే అవకాశం. మీ రాశి అధిపతి శని అవ్వడం వల్ల మీ మీద తరచూ శిక్ష అనే అపార్థం ఉండేలా అనిపించేమో, కానీ వాస్తవానికి శని అందరికన్నా న్యాయబద్ధమైన, కష్టానికి ప్రతిఫలం తప్పక ఇచ్చే గ్రహం.
మీరు చేసిన చిన్న పనికి కూడా ఒక ప్రత్యేకమైన శుభఫలితం కల్పించేది శనిగ్రహం. గతంలో వచ్చిన అపజయాలు మీకు పాఠాలు నేర్పించడానికి జరిగినవి. శని ప్రభావం ఉన్నవారికి జీవనం ఎప్పుడూ షార్ట్కట్లతో సాగదు. అయితే వారి విజయాలు ఎప్పుడూ శాశ్వతంగా నిలిచేలా ఉంటాయి. మీరు గతకాలంలో ఎంత ఒత్తిడి అనుభవించినా ఆ కష్టాలన్నీ మీలోని బలం, పట్టుదల, నిజాయితీ, ధైర్యం అనే నాలుగు ముఖ్య గుణాలను మరింతగా పెంచాయి. శని నడిపే జీవితం తొందరగా సాగకపోయినా ప్రతి అడుగు బలమైన అడుగే అవుతుంది. కుంభరాశిని శని పాలించడం వల్ల మీ ఆలోచనలు ఇతర రాశులతో పోలిస్తే భిన్నంగా ఉంటాయి. మీలో ఉన్న తెలివితేటలు, భావకత, ముందుచూపు, బాధ్యత అనే లక్షణాలను శనిదేవుడు ప్రత్యేకంగా ఇస్తాడు. ఈ రాశివారు ప్రపంచాన్ని ఒక విభిన్న దృక్కోణంతో చూస్తారు. మీలో ఉన్న మానవత్వం, సహాయం చేయాలన్న తత్వం, మాటలకు కట్టుబడి ఉండే స్వభావం ఇవన్నీ శని ప్రసాదించిన వరాలు. శని భక్తులకు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వారు విరిగిపోరు, మరింత బలంగా నిలుస్తారు. గతకాలంలో మీరు అనుభవించిన ప్రతి అనుభవం మీ భవిష్యత్తుని వెలుగుతో నింపే పునాది వంటిదే. శని ప్రభావం ఉన్నవారికి తరచూ ఆలస్యం అనేది సహజం. అలా ఆలస్యాలు వచ్చినా, ఆపదలు వచ్చినా అవి మీను నష్టపరచడానికి కాదు, నిజమైన దారిలో నడిపించడానికే. మీరు ఎంత కష్టాల్లో ఉన్నా మీ మనసు లోపల చిన్న ఆశ వెలుగుని శనిదేవుడు నిలబెడతాడు. ఆ శక్తే మీకు ఈ వరకు తీసుకువచ్చింది. గతంలో మీరు ఓర్పుతో ఎదుర్కొన్న అన్ని సమస్యలు ఇప్పుడు ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. శనిదేవుని పాలనలో ఉన్న కుంభరాశివారు జీవితంలో అనుభవించే ప్రతి దశ గొప్ప మార్పులకు దారితీస్తుంది. కాబట్టి గతంలో వచ్చిన ఇబ్బందులు చిన్నవిగా కనిపించకపోవచ్చు, కానీ అవి మీ ఎదుగుదలకు పునాది వేశాయి. ఈ రెండు విషయాలు అంటే గతగ్రహ ప్రభావాల అనుభవం మరియు కుంభరాశి అధిపతి అయిన శని యొక్క మహత్యం మిమ్మల్ని అర్థం చేసుకుంటే ముందున్న రోజులు ఎంత వెలుగుతూ ఉంటాయో తెలుసుకోవడం ఇంకా సులభమవుతుంది. ఇప్పుడు వచ్చే గ్రహచలనం మీ కష్టాలను తగ్గించి మీ ప్రయత్నాలకి విలువ చేకూర్చే శుభకాలాన్ని తెస్తుంది. గతం మీకు పరీక్షించింది, భవిష్యత్తు మీకు ప్రతిఫలం ఇవ్వబోతోంది.
నవంబర్ 15 శనివారం నుండి 18 మంగళవారం వరకు కుంభరాశి ప్రజలపై ప్రభావం చూపే గ్రహస్థితులు ఎంతో ప్రత్యేకమైనవే. ఈ 4 రోజులు సాధారణ కాలం కాదు. ఇది గతంలో మీకెదురైన బాధలు, అడ్డంకులు, నిరాశలన్నింటికీ ఓ శుభ సంకేతం లాంటిది. శనిదేవుడు తన పూర్తి శక్తితో ఈ కాలంలో మీ రాశి మీద దృష్టి పెట్టి మీరు అనుభవించిన కష్టాల నుండి మెల్లగా బయటకు తీసుకువచ్చి ముందుకు పయనించేలా చేయబోతున్నాడు. గ్రహచలనంలో శని యొక్క స్థితి మీకు ధైర్యం, పనిలో గట్టి నిబద్ధత, నిర్ణయాలలో స్పష్టత తీసుకొచ్చేలా ఉంటుంది.
అంతేకాకుండా కుంభరాశి స్వామి అయిన శని కార్తీక మాసంలో తన ప్రభావాన్ని మరింత శక్తివంతంగా చూపిస్తాడు. ఈ రోజుల్లో మీరు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా శక్తి పెరుగుతుందని గమనించవచ్చు. ఈ కాలంలో గురుడు గ్రహం కూడా తన మృదు దృష్టిని మీ రాశి మీద ప్రసారం చేస్తాడు. గురుడి ఇచ్చే అదృష్టం, అవకాశాలు, జ్ఞానం, ఉపశమనం ఈ సమయంలో మీ జీవితంలో ప్రతిఫలిస్తాయి. మీరు గతంలో ప్రయత్నించిన పనులకు కొత్త ముందడుగు పడుతుంది. అడ్డంకులు ఏదో ఒక రూపంలో తగ్గుతాయి. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, డబ్బు సంబంధమైన విషయాల్లో గురుగ్రహమిచ్చే ఈ శుభ ప్రభావం ఎంతో గమనించదగినదే. రాహుకేతువు కూడా గతంతో పోలిస్తే మీ రాశిపై కలిగించే ఒత్తిడిని తగ్గించి మెల్లగా శాంతి దిశగా మీ జీవితాన్ని నడిపించబోతున్నాయి. గతంలో మీకు విచిత్రంగా జరిగిన సంఘటనలు, తెలియని ఆందోళనలు, కారణం లేని భయాలు, గ్రహచలనం ఈ కాలంలో ప్రత్యేకంగా మీ మనసు లోపల నిశ్శబ్దంగా ఉన్న ఆశ అనే శక్తిని మళ్లీ వెలిగించబోతోంది. చాలా కాలంగా మీరు కోరుకున్న ఒక చిన్న విజయం ఈ కాలంలో సాధ్యమవుతుంది. అది పెద్ద విజయం కాకపోయినా మీకు ఎంతో ఆత్మస్థైర్యాన్నిస్తుంది. గతంలో తీసుకున్న కొంతమంది నిర్ణయాలు తప్పిపోయినట్లనిపించినా ఇప్పుడు అదే నిర్ణయాలు శుభంగా మారే అవకాశం కనిపిస్తోంది. శని ప్రసాదించే సహనం, గురువు ఇచ్చే ఆత్మవిశ్వాసం, రాహు తగ్గించే ఒత్తిడి, మీరు అనుభవించిన బాధలను దేవుడు కేవలం ఆలస్యంగా పరిష్కరిస్తాడు కాని ఎప్పటికీ వదిలివేయడు అనే భావన ఈ 4 రోజుల్లో మీలో మరింత బలపడుతుంది. ఈ గ్రహచలనం కుటుంబంలో కూడా మార్పులను తెస్తుంది. గతంలో చిన్న విషయాలకు పెద్ద గొడవలు జరిగి ఉంటే ఇప్పుడు అవే విషయాలు మళ్లీ మీ కుటుంబంలో శాంతిని తీసుకువచ్చేలా మారవచ్చు. నవంబర్ 15న శనివారం శని ప్రభావం కుటుంబంలో కొంత ఒత్తిడి తీసుకురాగలదని అనిపించినప్పటికీ శనివారమే శాంతి కోసం శ్రేష్టమైన రోజు. ఒక మాట ఎక్కువ మాట్లాడుతూ చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకునే పరిస్థితులు రావచ్చు. కాని అదే రోజున మీరు కాస్త నిశ్శబ్దంగా ఉన్నా కుటుంబంలో గొడవలు నివారించవచ్చు. ఆదివారం నుండి కుటుంబ వాతావరణం మెల్లగా మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులు మీ మాటలు వినడం ప్రారంభిస్తారు. గతంలో జరిగిన అపార్థాలు కొంచెం కొంచెంగా తగ్గిపోతాయి. ఎవరో ఒకరు మీపై విరుగుడుగా మాట్లాడినా ఆ మాటలు ముందున్న రోజుల్లో మీ బంధాన్ని పటిష్టం చేసేలా మారుతాయి. మీ ఇంట్లో పెద్దలు ఆరోగ్య సమస్యలు లేదా మానసిక ఒత్తిడితో ఉంటే ఈ కాలంలో వారికి కూడా ఉపశమనం కనిపిస్తుంది. పిల్లలతో సంబంధం మరింత మృదువుగా మారుతుంది. నిన్నటి వరకు తిరస్కరించిన విషయాలను ఇప్పుడు వారు మీ మాటల ద్వారా అర్థం చేసుకునే అవకాశముంది. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో కుటుంబంలో శాంతిని నిలపడానికి మీలో సహనం అవసరమవుతుంది.
శని భక్తులకి సహనం దేవుని నుండి వచ్చిన సహజవరం. ఆ సహనమే ఈ రోజుల్లో మీ బంధాన్ని రక్షించే గోడగా నిలుస్తుంది. కుటుంబ సమస్యల విషయంలో భావోద్వేగాలు మరింత సున్నితంగా ఉంటాయి. కొన్ని పాత బాధలు మళ్లీ గుర్తుకు రావచ్చు. ఎవరో ఒకరి మాట మీ హృదయాన్ని గాయపరిచినట్లనిపించవచ్చు. కాని అదే సమయంలో గురుగ్రహం ఇచ్చే శుభశక్తి మీలో సమసమయానికి మాట్లాడే ధైర్యాన్ని, సమస్యను చల్లగా పరిష్కరించే తెలివిని అందిస్తుంది. ఈ సమయంలో మీరు చెప్పే కొన్ని మాటలు కుటుంబాన్ని ఒక్కటిగా నిలపగలవు. మీరు చూపించే ఓ చిన్న క్షమాభావం కుటుంబంలో గొప్ప మార్పుకు కారణమవుతుంది. ఇంట్లో శాంతిని నిలపడానికి ఉదయం మరియు సాయంత్రం దీపం పెట్టడం చాలా శుభప్రదం. ఈ చిన్న ఆచారం శనిశక్తిని సంతృప్తిపరుస్తుంది. భావోద్వేగాలు పెరిగిన రోజుల్లో మాట్లాడడానికి కాస్త ఆలస్యం చేయడం కూడా మీకు మంచిదే. చిన్న సమస్యలను పెద్ద సమస్యలుగా మార్చకుండా మీరు ఈ రోజుల్లో కుటుంబాన్ని సురక్షితంగా నడిపించవచ్చు. చివరిగా, కుటుంబం అనే బంధం గ్రహచలనంతో కదిలి ఉండవచ్చు. కాని దాన్ని నిలపేది మీ హృదయం మాత్రమే. ఈ 4 రోజుల్లో మీరు చూపే ప్రేమ, సహనం, శాంతి కుటుంబంలో దీర్ఘకాలిక ఆనందాన్ని తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి.
కుంభరాశివారు గత కొన్ని వారాలుగా ఆరోగ్యపరంగా అనుభవించిన సమస్యలు కొన్నిసార్లు మీ రోజువారీ జీవితం మీదే ఒక భారంలా అనిపించాయి. శారీరకంగా వచ్చిన అలసట, తెలియని బలహీనత, నిద్రలో అంతరాయం, తలలో ఒత్తిడి, నరాల బిగుతు, శ్వాసలో ఇరుకుదనం, చాలా విషయాలను బయట ప్రపంచానికి చెప్పకుండానే మీలోనే మోసుకుంటూ వచ్చిన బాధ ఈ కాలంలో మరింత పెరిగినట్టే అనిపించిందేమో. శని దృష్టి వల్ల శరీరం మీద ఒత్తిడి పెరగడం సహజమే. శని ఎక్కడ పాపదృష్టి చూపినా ఆ చోట నొప్పులు, జలుబు, సంధివ్యాధులు, నరబిగుతూ వంటి సమస్యలు రావడం సాధారణమే. ముఖ్యంగా కుంభరాశివారు తమ భావాలను బయటపెట్టకుండా మానసిక ఒత్తిడిని లోపలే ఉంచుకునే స్వభావం ఉన్నందున శరీరం కొన్నిసార్లు దాని ప్రభావాన్ని మీకు తెలియజేస్తుంది. ఈ లోపల దాచుకున్న ఆందోళన శరీరంలోని రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. నవంబర్ 15 నుంచి 18 వరకు ఆరోగ్య విషయంలో పరిస్థితి మెల్లగా మెరుగుపడే అవకాశం ఉంది. గురుడు గ్రహం మీ రాశికి అనుకూల దృష్టి పెట్టడం వల్ల మీరు లోపల అనుభవిస్తున్న భారాన్ని తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే చిన్న జాగ్రత్తలు కూడా పెద్ద మార్పును తెస్తాయి. ఆరోగ్యం అనేది కేవలం శరీరం మాత్రమే కాదు, మనస్సు, భావోద్వేగాలు, రోజువారీ ఆలోచనలు all are part of health. మీరు లోపల అనుభవించే చిన్న చిన్న ఆందోళనలు కూడా మీ శరీరంపై ప్రభావం చూపుతాయి. కానీ ఈ 4 రోజుల్లో మీ మనసుకు ఒక కొత్త ప్రశాంతతను శనిదేవుడు అందించబోతున్నాడు. రాత్రి నిద్ర కొద్దీ కొద్దీ బాగా పడటం ప్రారంభమవుతుంది. తలనొప్పులు తగ్గేందుకు అవకాశముంది. మీరు వదిలేసిన కొన్ని ఆరోగ్య అలవాట్లు మళ్లీ ప్రారంభించాలి అన్న ఆలోచన కూడా వస్తుంది. ఈ శుభ ఆలోచనలన్నీ మీలో మార్పు రావడానికి శని కారణమన్న సంగతి గుర్తుంచుకోవాలి.
ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి మీ జీవనశైలిలో చిన్న మార్పులు చాలా ఉపశమనమిస్తాయి. ఉదయం లేవగానే వేడి నీటితో రోజు మొదలుపెట్టడం, కొద్దిసేపు నడక లేదా యోగా చేయడం, ముఖ్యంగా లోతైన శ్వాసాభ్యాసం చేసుకోవడం శని దోషాలను తగ్గిస్తాయి. KarthikaMasam కావడం వల్ల దీపం వెలిగించడం ఆరోగ్య శక్తిని పెంచుతుంది. నువ్వుల నూనెతో చేసే స్నానం శనికి ప్రీతికరంగా ఉండటమే కాదు, శరీరంలోని ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు తినే ఆహారం తేలికగా ఉండాలి. నిద్రకు ఒక గంట ముందు ఫోన్, టీవీ దూరం పెట్టడం కూడా మీ మానసిక ప్రశాంతతకు దోహదపడుతుంది. ఈ చిన్న అలవాట్లు మీకు ఆరోగ్యాన్ని తిరిగి అందిస్తాయి. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవారు శనివారాల్లో శని ఆలయ దర్శనం చేయడం, నల్ల శనగలు లేదా నువ్వులు దానం చేయడం శుభప్రదం. ఆరోగ్యం స్థిరపడినప్పుడు మనిషి మనసు కూడా నిలదొక్కుకుంటుంది. ఇక ఉద్యోగం లేదా వ్యాపారం నేపథ్యంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు గత కొన్ని నెలలుగా మిన్ను చాలా ఒత్తిడికి గురిచేశాయి. మీరు చేసిన కృషికి గుర్తింపు లేకపోవడం, మీ మాటలను పట్టించుకోకపోవడం, మీ ప్రతిభ ఉన్నప్పటికీ ఉపయోగపడకపోవడం, ఇవి కుంభరాశి వారికి ఈ మధ్య జరిగిన ప్రధాన సమస్యలు. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుంచి వచ్చిన ఒత్తిడి, మీరు చేసిన పనులకు సరియైన ప్రశంసలు రాకపోవడం, మీమీదే అదనపు పనిభారం పడటం, ఇవన్నీ శని ప్రభావం వల్ల వచ్చిన పరీక్షలే. మీరు ఎంత కష్టపడినా, ఎంత నిజాయితీగా పనిచేసినా ఫలితాలు ఆలస్యంగా రావడం మీ మనసును అలసిపోనిచ్చాయి. కానీ ఈ ఆలస్యం విజయానికి దారితీసే అధ్యాయం అనే విషయం శని అప్పుడే అర్థం చేయడు, తర్వాతే తెలుస్తుంది. ఈ 4 రోజులు ఉద్యోగం, కెరీర్ విషయాల్లో ఎంతో ప్రాముఖ్యమైనవి. గ్రహచలనం మీకు మౌనంగా పనిచేసే శుభశక్తిని ఇస్తుంది. మీరు చేసిన కృషిని ఇతరులు గుర్తించడం ప్రారంభిస్తారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక చిన్న ప్రశంస లేదా అవకాశం మీను ముందు నడిపే శక్తి అవుతుంది. బాస్ లేదా మేనేజ్మెంట్ మీ మీద పెట్టిన నమ్మకం ఈ సమయంలో పెరుగుతుంది. మీరు ఉన్న కార్యాలయంలో మీరు చూపిన బాధ్యత, సమయపాలన, నిజాయితీ ఈ రోజుల్లో వెలుగులోకి వస్తాయి. మీరు కొత్తగా బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఆ బాధ్యతలు భారం కాదు, మీరు ఎదగడానికి శని అందించే బహుమతి అని భావించాలి. వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కూడా మంచి మార్పులు కనిపిస్తాయి. ఎక్కువ కాలంగా నిలిచిపోయిన డీల్స్ మళ్లీ మాట్లాడే స్థితికి వస్తాయి. కస్టమర్లతో ఏర్పడిన గందరగోళాలు తగ్గుతాయి. ఆర్థికంగా కొంత ఊపిరి పీల్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. కొత్త కాంట్రాక్టులు రావడానికి సానుకూల సూచనలు కనిపిస్తాయి. మీ వ్యాపారంలో మీరు చూపే చిన్న సహనం కూడా పెద్ద లాభంగా మారుతుంది. గతంలో జరిగిన నష్టాలు ఇప్పుడు మెల్లగా సర్దుబాటవుతాయి. రాహు ప్రభావం తగ్గడం వల్ల మీ వ్యాపారంలో అనుకోకుండా వచ్చిన ఆటంకాలు క్రమంగా తొలగిపోతాయి. ఈ సమయంలో మీ పని ఎలా సాగాలో మీ హృదయం స్పష్టంగా చెప్పుకుంటుంది. ఉదయం ప్రారంభించే ముందు ఓం శనేశ్వరాయ నమః జపించడం మీ పనికి నిర్మలమైన శక్తిని ఇస్తుంది.
నిర్ణయాలు తీసుకోవడానికి ఈ రోజులు మంచి సమయం. ముఖ్యంగా మీకు ఎదురయ్యే అవకాశాలను వదిలేయకుండా చూడండి. ఉద్యోగంలో ఎవరు మీను అడ్డుకునే ప్రయత్నం చేసినా శనిదేవుడు మీకు రక్షణగా నిలుస్తాడు. మీరు చూపే నిజాయితీ, ప్రత్యేకత, అంకిత భావం కుంభరాశివారు ఈ 4 రోజుల్లో పని, వ్యక్తిత్వం, కృషి ఆల్ will shine naturally. మీరు గతంలో పొందలేని గౌరవం ఈ సమయంలో మీ వైపు రావడం ప్రారంభమవుతుంది. శని మనిషికి ఆలస్యంగా ఇస్తాడు కాని నిశ్చయంగా ఇస్తాడు అనే మాట ఈ కాలంలో మీ జీవితంలో నిజమవుతుంది. మీరు మెల్లగా జీవితం ముందుకు సాగుతున్నట్లు, మీ కాళ్ల ముందున్న మార్గం స్పష్టంగా కనిపిస్తున్నట్లు అనుభవిస్తారు. ఇదే శని అనుగ్రహం, ఇదే కుంభరాశి శక్తి, ఇదే విజయదిశకు మొదటి అడుగు.
కుంభరాశి వారి ధన సంబంధిత పరిస్థితి గత కొన్ని నెలలుగా అనిశ్చితంగా అనిపించి ఉండవచ్చు. ఆదాయం వచ్చినా వెంటనే ఖర్చులు పెరగడం, అనుకోని బిల్లులు రావడం, ఇంటి కోసం, కుటుంబ సభ్యుల కోసం, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు ఒక్కసారిగా పెరగడం మీ మనసులో ఎందుకు ఇంత వ్యయభారం నన్ను మాత్రమే వెంటాడుతోంది అనే భావనను కలిగించిన రోజులు వచ్చి ఉండవచ్చు. మీరు వాడని పనులకే డబ్బు వెళుతున్నట్లు అనిపించి ఉండవచ్చు. మీరు చేసిన సేవింగ్స్ కూడా ఏదో ఒక అవసరానికి ఖర్చు అయ్యి నిల్వలు లేకపోవడం వల్ల వచ్చే ఆందోళన మీ మీద బరువుగా పడ్డ సందర్భాలు కనిపించి ఉండవచ్చు. శని తన దృష్టి ధనస్థానం మీద పడినప్పుడు ఈ విధమైన ఖర్చులు సహజమే. శని మనిషిని మొదట పరీక్షించి తరువాత ఆశీర్వదిస్తాడు. గతకాలంలో ఆర్థిక ఒత్తిడి మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసినా, ఈ పరిస్థితిని అర్థం చేసుకునేంత మనోబలం మీలో ఉన్నప్పటికీ హృదయం మాత్రం కొంత భారపడినట్టే అనిపించి ఉంటుంది. ఇప్పుడు నవంబర్ 15 నుండి 18 వరకు గ్రహచలనం మీ ఆర్థిక పరిస్థితిని మెల్లగా మెరుగుపరిచే దిశగా నడిపించబోతోంది. గురుగ్రహం ప్రభావం మీ ధనస్థానానికి వెలుగు తీసుకువస్తుంది. డబ్బు నిల్వల రూపంలో కాకపోయినా అయితే ఇదీ సర్దుకుంటుంది అన్న నమ్మకం మీలో నాటుకుపోతుంది. గతంలో ఇచ్చిన బకాయిలు కొంతవరకు చేరుతాయి. మీరు పెట్టుకున్న చిన్న చిన్న సేవింగ్ ప్లాన్లు మళ్లీ ప్రారంభించడానికి ఇష్టం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో జరిగిన గందరగోళాలు క్రమంగా సర్దుబాటు అవుతాయి. ఏదో ఒక ఆశాజనక మార్పు మీరు గమనించే సందర్భం ఈ 4 రోజులలో వస్తుంది. అది మీకు ఇచ్చే ఆత్మవిశ్వాసం ఎంత చిన్నదైనా ఆ చిన్న మెట్టు మీ భవిష్యత్తు ఆర్థిక స్థిరత్వానికి శుభశకునమవుతుంది. ఈ రోజుల్లో డబ్బు వాడకంలో జాగ్రత్త అవసరం ఉన్నప్పటికీ చాలా పెద్ద నష్టాలు వచ్చే పరిస్థితి కనిపించదు. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయిపై శని తన దృష్టిని ఉంచి అవసరం ఉన్న చోట ఖర్చు చెయ్యు, అవసరం లేని చోట వెనక్కు తీయు అని మీ మనసులో సూచనలు పంపుతాడు. మీరు అనుకోకుండా చేసే ఇంపల్సివ్ స్పెండింగ్ తగ్గుతుంది. డబ్బు సంపాదించే మార్గాలు మీకు సహజంగానే కనపడతాయి. ఉద్యోగంలో మీ కష్టానికి వచ్చే ఫలితం ధనరూపంలో కూడా అందుతుంది. వ్యాపారం చేస్తున్న వారికి చిన్న చిన్న లాభాలు మొదలవుతాయి. ఇంకా పెద్ద లాభాలు కాకపోయినా పాత నష్టాలను భర్తీ చేసే స్థాయిలో ఆదాయం ఉండే అవకాశం ఉంది.
ధన సమస్యల నుండి బయటపడడానికి ఈ కాలంలో మీరు చూపే చిన్న ఆచారాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. శనివారాల్లో నల్ల నువ్వులు, నల్ల శనగలు లేదా నీరు గొట్టానికి తిలాభిషేకం చేయడం ధనదోషాలు తగ్గిస్తుంది. రాత్రి నిద్రకు ముందు ఓం శనైశ్చరాయ నమః అని 21 సార్లు జపించడం మనసులోని ఒత్తిడిని తగ్గించడమే కాకుండా ఆర్థిక దారులు కూడా శుభంగా ఉండేలా చేస్తుంది. కుటుంబంలో ఎవరికైనా ఆర్థిక ఇబ్బంది ఉంటే వారికి సహాయం చేసే సంకల్పం మీలో ఉన్నప్పుడు శనిదేవుడు మరింత అనుగ్రహిస్తాడు. మీరు దానం చేసిన ఒక చిన్న నుంగుల గుప్పెడు కూడా భవిష్యత్తులో పెద్ద శుభఫలితంగా తిరిగి వస్తుంది. ధన సమస్యలు మీ నున్ను దెబ్బతీయడానికి వచ్చినట్లుగానే అనిపించినా ఇప్పుడు గ్రహచలనం ఆ దెబ్బలను తగ్గించి మీ భవిష్యత్తుకు బలమైన పునాదిని వేస్తోంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ కాలంలో వారి మనసు అద్భుతమైన మార్పు వైపు ప్రయాణిస్తోంది. గత కొన్ని వారాలుగా చదువు విషయాల్లో వచ్చిన అలసట, చదువుపై ఏకాగ్రత తగ్గిపోవడం, ఎక్కువ సమయం చదివినా సరిగా గుర్తుపెట్టుకోలేకపోవడం, పరీక్షల ఒత్తిడితో రాత్రులు నిద్రపోకపోవడం వంటి అనుభవాలు విద్యార్థులను గందరగోళానికి గురిచేసేలా చేశాయి. కొందరికి పాఠశాల లేదా కాలేజ్ వాతావరణం అనుకూలంగా లేకపోవడం, గురువులను అర్థం చేసుకోలేకపోవడం, మరికొందరికి పెద్దల ఒత్తిడి పెరగడం, ఇవన్నీ కలిసి చదువులో ఒక రకం భారం సృష్టించాయి. కుంభరాశి విద్యార్థులు తాము ఆశించిందాన్ని చేరడానికి అత్యంత కృషి చేస్తారు. కాని వారి మనసు ఎంతో సున్నితమైనది. గ్రహచలనం కొంతవరకు అనుకూలించకపోతే తెలివి ఉన్నా, జ్ఞానం ఉన్నా వాటిని ఫలితాల్లో చూపడం కష్టమే. ఈ 4 రోజుల్లో గురుగ్రహం దృష్టి మీలో ఉన్న చదువు బాధ, ఆత్మవిశ్వాసం లోపం, కాన్సంట్రేషన్ సమస్యలను తగ్గిస్తుంది. మీరు చదివే పదాలు ఇప్పుడు సులభంగా అర్థమవుతాయి. గతంలో అర్థం కాకపోయిన చాప్టర్స్ ఇప్పుడు మెల్లగా స్పష్టమవుతాయి. ఏదో ఒక విధంగా మీలో ఉన్న తెలివి వెలుగులోకి వస్తుంది. గురువిచ్చే జ్ఞానశక్తి, శని ఇచ్చే పట్టుదల, ఈ రెండూ కలిసి చదువుకు అద్భుతమైన శక్తిగా మారతాయి. ఈ సమయంలో మీరు చదివే విషయాలు మీ మేధస్సులో బలంగా నిలుస్తాయి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వ్రాసే విద్యార్థులకు ఇది మంచి సమయం. మీరు చేసిన కృషి ఫలితంగా ఎలా మారబోతుందో మీలోనే మీరు గమనిస్తారు. విద్యార్థులు ఈ కాలంలో చేయాల్సిన ఒక ముఖ్య విషయం మనస్సును ప్రశాంతంగా ఉంచడం. ప్రశాంతతే జ్ఞానద్వారం. ఉదయం 10 నిమిషాలు ఓం వాగ్దేవ్యై నమః లేదా ఓం శ్రీ గరుత్మతే నమః మంత్రములను జపించడం చదువుపై ఏకాగ్రతను పెంచుతుంది. రోజులో ఒక చిన్న ధ్యానం కూడా మిమ్మను మళ్లీ పుస్తకాలు పట్టుకునేలా చేస్తుంది. చదువు చేసే సమయంలో డిస్ట్రాక్షన్స్ తగ్గాలి. మొబైల్ నోటిఫికేషన్స్ ఆఫ్ చేయడం, సోషల్ మీడియా యూసేజ్ తగ్గించడం, చదువుకు ప్రత్యేకమైన చోట కూర్చోవడం. శని అనుకూలమైనప్పుడు డిసిప్లిన్ మాత్రమే విజయానికి దారితీస్తుంది. విద్యార్థులు కుటుంబం నుండి వచ్చే ఒత్తిడిని ఈ రోజుల్లో అంతగా అనుభవించరు. పెద్దలు కూడా అర్థం చేసుకునే స్వభావం చూపుతారు. మీ ఆందోళనలు వారికి చెప్పడానికి ధైర్యం వస్తుంది.
పాఠశాలలో లేదా కాలేజీలో మీరును అర్థం చేసుకునే గురువులు ముందుకు వచ్చి మార్గనిర్దేశం చేసే అవకాశం ఉంది. ఏదైనా విషయంపై మీరు చిక్కుకుపోయినా ఈ రోజుల్లో సహాయం మీకు సహజంగానే లభిస్తుంది. మీరు ఈ కాలంలో వేసే ఒక్కొక్క అడుగు మీ భవిష్యత్తులో పెద్ద మార్పుకు పునాది అవుతుంది. చదువులో ఏకాగ్రత పెరగడం, ధైర్యం పెరగడం, ఆత్మవిశ్వాసం మళ్లీ పునరుద్ధరించబడడం, all these are divine signs. ఇవన్నీ మీరు సరైన దారిలో ఉన్నట్టు తెలియజేస్తాయి. శని గురువు కలిసి ఉన్నప్పుడు విద్యార్థులకు వచ్చే విజయం సాధారణం కాదు. అది దీర్ఘకాలికంగా జీవితాన్ని మార్చే శుభం. ఈ 4 రోజుల్లో విద్యార్థుల చదువులో కలిగే శుభపరిణామాలు వారి భవిష్యత్తు దిశను మరింత వెలుగుతో నింపుతాయి.
కుంభరాశివారు ప్రేమ విషయంలో గత కొన్ని కాలంగా అనుభవించిన అనుభవాలు కొన్నిసార్లు మాటల్లో చెప్పలేనివిగా అనిపించాయి. మీరు మీ హృదయాన్ని పూర్తిగా మరో వ్యక్తికి అంకితం చేసినా ఆ వ్యక్తి మీ భావాలను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయిన సందర్భాలు ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో మీ మాటలు మీ ఉద్దేశం లేకుండానే కఠినంగా అనిపించి చిన్న అపార్థాలు పెద్ద దూరాలకు దారితీయడం కూడా జరిగింది. కొన్ని రోజుల్లో ఆ వ్యక్తి మీను అర్థం చేసుకోవాలి అనుకున్నప్పుడు వారి నిశ్శబ్దం మీ హృదయంలో ఒక భారాన్ని తీసుకొచ్చింది. నా ప్రేమ నిజమా? ఇది సరైన సంబంధమా? నేను తప్పుగా ప్రవర్తిస్తున్నానా అనే ప్రశ్నలు మీ గుండెను బలహీనపరిచినప్పటికీ మీ ప్రేమ పట్ల ఉన్న నిజాయితీ మాత్రం ఎప్పటికీ తగ్గలేదు. ప్రేమ అంటే కుంభరాశివారికి కేవలం భావోద్వేగం మాత్రమే కాదు. అది ఒక నిబద్ధత, ఒక బాధ్యత, ఒక హృదయపూర్వకమైన మాట. కాని ఈ రాశివారు భావాలను బయటపెట్టే విషయంలో కొంచెం సంకోచపడే స్వభావం కలిగి ఉంటారు. మీరు గుండెల్లో అనుభవించే ప్రేమను మాటల్లో చెప్పకపోవటం వల్లనే మీ సంబంధంలో కొన్నిసార్లు దూరాలు తయారయ్యాయి. శని ప్రభావమున్న వారికి ప్రేమ లోతైనదే కాని వ్యక్తీకరణ ఆలస్యమైనది. ఇక్కడే అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీరు ఎంత ప్రేమ చూపించినా ముందు ఉన్న వ్యక్తి దాన్ని గమనించలేకపోయాడు. కొన్నిసార్లు మీరు ఇచ్చే సహనం విలువ కూడా వారు గుర్తించలేదు. అదే సమయంలో మీరు అతనిని లేదా ఆమెను ప్రేమించినంతగా, వారితో ఉండాలని కోరుకున్నంతగా అదే వ్యక్తి మీకు కావలసిన సమయంలో మీ పక్కన లేకపోవటం మీ హృదయాన్ని బాధించింది. కానీ నవంబర్ 15 నుండి 18 వరకు గ్రహచలనం ఈ భావోద్వేగ భారం తగ్గిస్తూ మీ ప్రేమ సంబంధంలో కొత్త వెలుగును తీసుకొస్తుంది. చిన్న అపార్థాలు తొలగిపోతాయి. ఒకరికొకరు చెప్పుకోవాల్సిన విషయాలు ఈ క్రమంలో బయటకు వస్తాయి. మీరు మాట్లాడకపోయినా మీ ప్రేమించిన వ్యక్తి మీ మౌనంలోని బాధను గమనించడం ప్రారంభిస్తారు. సంబంధంలో ఎంతో కాలంగా అడ్డంకిలా నిలిచిన ధైర్యహీనత, భయం, సందేహం ఈ రోజుల్లో మీరు చెప్పే ఒక్క భావోద్వేగపూర్వకమైన మాట మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని తగ్గిస్తుంది. ప్రేమించిన వ్యక్తి మీపై ఆధారపడటం పెరుగుతుంది. మీరు మాట్లాడని ప్రేమను కూడా వారు చదివే శక్తి పొందుతారు.
ఈ సమయంలో మీరు చెయ్యాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం హృదయాన్ని తెరిచి నిజాయితీగా మాట్లాడటం. నిజమైన ప్రేమ నిశ్శబ్దంలో కాదు, స్నేహపూర్వకమైన మాటల్లో పెరుగుతుంది. మీరు ప్రేమించిన వ్యక్తికి మీ భావాలను సున్నితంగా చెప్పినప్పుడు ఆయన లేదా ఆమె మీకోసం మారడానికి సిద్ధపడతారు. మీ ప్రేమలో ఉన్న బాధను, క్షమను, సహనాన్ని శనిదేవుడు చూడటమేగాక దానికి తగిన శుభఫలితాన్ని కూడా ఇస్తాడు. ఎవరి ప్రేమలోనైనా కొంత శ్రమ ఉంటుంది, కాని ఈ శ్రమ మీ ప్రేమను మరింత బలపడేలా చేస్తుంది. మీ హృదయం సాఫల్యం వైపు కదులుతుందన్న శుభసూచనలను ఈ 4 రోజుల్లో మీరు అనుభవిస్తారు. ఒంటరిగా ఉన్నవారికి కొత్త ప్రేమ ఆరంభం కావచ్చు. గతంలో విరిగిపోయిన సంబంధం పునరుద్ధరించే అవకాశాలు కూడా మీ వైపుకు వస్తాయి. ఇప్పుడు shani bhagavan ప్రాముఖ్యత గురించి మాట్లాడితే, ఈ ప్రేమ సహా మీ జీవితంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించే శక్తి శనిగ్రహానికి ఉంది. ముఖ్యంగా కార్తీక మాసంలో శని అనుగ్రహం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఈ మాసం దేవతల మాసం, పాపాల నివృత్తి మాసం, కష్టాలను తొలగించే మాసం. శనిదేవుడు కుంభరాశి స్వామి కాబట్టి ఈ సమయంలో ఆయన చూపించే దయ మరింత బలంగా ఉంటుంది. మీ మీద ఉన్న కర్మల భారాన్ని తగ్గిస్తూ మీరు చేసిన నిష్కపటమైన కృషికి ఫలితాలిచ్చే సమయం ఇదే. shani bhagavan మనిషికి రెండు విషయాలు ఇవ్వాలనుకుంటాడు: సహనం మరియు విజయం. ఈ రెండు ఒక్కసారిగా రావు. ముందు సహనమిస్తాడు, తర్వాత విజయమిస్తాడు. ఇప్పుడు మీరు అనుభవించే చిన్న చిన్న ప్రశాంతత, మానసిక శాంతి, సమస్యల పరిష్కారం. కార్తీక మాసంలో దీపం వెలిగించడం శనికి అత్యంత ప్రీతికరం. దీపంలో ఉన్న ఆ జ్వాల అంధకారాన్ని తొలగించే విధంగానే మీ జీవితంలో ఉన్న అడ్డంకులను కూడా తొలగిస్తుంది. శనివారాల్లో నువ్వుల నూనె దీపం వెలిగించడం మీ కర్మభారాన్ని తగ్గిస్తుంది. దేవాలయానికి వెళ్ళి శనిదేవుని దర్శనం చెయ్యటం మనసుకు ప్రశాంతతని ఇస్తుంది. ముఖ్యంగా మీరు ఈ 4 రోజుల్లో చేసే శని పూజ మీ ప్రేమలోని బాధలను తగ్గించి, ఉద్యోగంలో ఉన్న అడ్డంకులను తొలగించి, ఆరోగ్యాన్ని మెరుగుపరిచి, ఆర్థిక సమస్యలకు కొత్త దారిని తెరుస్తుంది. శని ఉపాసన అనేది కేవలం భక్తి కాదు, అది మన జీవితాన్ని సమతుల్యం చేసే దివ్య ప్రక్రియ. ఈ కాలంలో మీరు జపించవలసిన శని మంత్రం ఎంతో శక్తివంతమైనది. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ మంత్రాన్ని రోజూ 21 లేదా 108 సార్లు జపిస్తే శనిదేవుడు మీకు ఆధ్యాత్మిక బలం, మానసిక స్థిరత్వం, భౌతిక విజయాలు ఆల్ ఎట్ వన్స్ అందిస్తాడు. మంత్రోచ్చరణలో ఉండే ప్రతి అక్షర ధ్వని మీకు ఒక రక్షణ వలయం లాంటిది. శని మీ మీద దృష్టి పెట్టినప్పుడు ప్రపంచం మీ మీద కోపంగా ఉన్నా ఆయన మాత్రం మీ పక్షాన నిలుస్తాడు. ప్రేమలో, ధనంలో, ఆరోగ్యంలో, ఉద్యోగంలో, విద్యలో, జీవితంలో ప్రతి రంగంలో శని అనుగ్రహం ఒక మార్గదర్శక దీపంలా పనిచేస్తుంది. ఈ నవంబర్ 15 నుండి 18 వరకు మీరు అనుభవించే మార్పులు చిన్నవిగా కనిపించినా అవి మీ జీవితాన్ని దీర్ఘకాలికంగా శుభప్రవాహం వైపు నడిపే తొలి సంకేతాలు.
శనిదేవుని మంత్రం, ఆయన కృప, ఆయన శాంతి, ఇవి మీ జీవితాన్ని మళ్లీ స్థిరపరుస్తూ, మీ ప్రేమను బలపరుస్తూ, మీ భవిష్యత్తును వెలుగులతో నింపబోతున్నాయి.